విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మ ఒడి, ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మ ఒడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. చిన్ని చిన్ని చేతులకు మోయలేని బరువులతో పసిపిల్లల మనసుల్లో గాయాలే రేగితే, చిన్ని చిన్ని చేతులకు మోయలేని బరువులతో పసిపిల్లల మనసుల్లో గాయాలై రేగితే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, భావి భారతీయాశల బాల్యం ఇంకెక్కడిది, బాల్యం ఇంకెక్కడిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. దేశం ఏదైనా, కాలం ఏదైనా, చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే. దేశం ఏదైనా, కాలం ఏదైనా, చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే. పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా, పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా కాపాడే బాధ్యత మన అందరిది, మన అందరిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
పాఠమే పాటగా చదువే ఒక ఆటగా గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా చదువే ఒక ఆటగా గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.